ఆకాశంలో పక్షులు తరచూ వి ఆకారంలో ఒక క్రమ పద్ధతిలో పోతూ ఉంటాయి. ఒకదాని వెంబడి ఒకటి క్రమశిక్షణగా మిలిటరీ పక్షుల మాదిరి విహరిస్తూ ఉంటాయి. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఇలాంటి దృశ్యాలు కనువిందు చేస్తాయి. ముఖ్యంగా ఎండాకాలంలో ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తాయి. పట్టణాల్లో కనుమరుగైన ఇలాంటి దృశ్యాలు పల్లెల్లో కనిపిస్తుంటే ఆహ్లాదంగా ఉంటుంది. పక్షులు ఇలా వి ఆకారంలో ఆకాశంలో ఒక క్రమ పద్ధతిలో ఎగురుతూ పోవడానికి ఒక శాస్త్రీయమైన కారణం ఉంది. ఎండలకు వేడెక్కిన భూమి ఉష్ణోగ్రత పైకి చేరుకోవడంతో గాలి పలచబడి పై భాగంలో కొంత శూన్యం ఏర్పడుతుంది. ఆ సమయంలో పక్షులు రెక్కలు ఆడించకుండా ఒక ఆకారంలో ఏర్పడి సులభంగా ఎగురుతూ పోగలవు. సాయంత్రానికి పక్షులు తిరిగి గూళ్లకు చేరేటప్పుడు ఎదురుగాలి లేకుండా గాలి ఒత్తిడి తగ్గడంతో పక్షులకు ఇది ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అందుకే రెక్కలు ఆడించకుండా పోగలవు. పక్షులకు ఉన్న అద్భుతమైన గ్రహణ శక్తి వల్ల ఇది సాధ్యమవుతుంది. వాటికి నేవిగేషన్ పవర్ కూడా ఉండడం వల్ల ఎక్కడ గాలి ఒత్తిడి తక్కువ ఉంటుందో, శూన్యం ఏర్పడుతుందో ఆ ప్రాంతంలోనే ఇలా ఒక ఆకారం ఏర్పాటు చేసుకొని పోతూ ఉంటాయి.